Welcome to fact check. నేను వైష్ణవి. ఒక వ్యక్తి ఎన్ని జన్మలెత్తినా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేరు. కానీ ఉన్నంతలో వారిని కష్టపెట్టకుండా చూసుకోవటం కనీస బాధ్యత. దీన్ని విస్మరించి చాలామంది రోడ్డును పడేస్తున్నారు, అనాథుల్లో ఆశ్రమాల్లో పడేస్తున్నారు. కానీ ఒక కుమారుడు చేసిన పని ఇంటర్నెట్నే షేక్ చేస్తోంది, అందరి మన్ననలు పొందుతోంది. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఏం చేశాడు, ఆ వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఒక సామాన్యమైన వ్యక్తి తన పేరెంట్స్కి లంచ్ ఇస్తే ఇంత హడావిడి ఎందుకు అనే డౌట్ చాలామందికి వస్తుంది. ఒక్క ఫోటోతో రాత్రికి రాత్రే ఆ పేరెంట్స్ని స్టార్లను చేసేశాడు ఆ కుమారుడు. 14 ఏళ్ల వయసులో జూపిటర్, మార్స్ మధ్య ఒక నీర్ ఎర్త్ ఆస్టరాయిడ్ని కనుగొన్నాడు. ఇది ఆయన అసాధారణ ప్రతిభకి నిదర్శనం. ఆయన స్థాపించిన ఆస్ట్రోస్కేప్ ప్రభుత్వ పాఠశాలలో సరళమైన భౌగోళ శాస్త్ర ప్రయోగాల్ని ఏర్పాటు చేస్తూ విద్యార్థుల్లో శాస్త్రీయ ఆసక్తిని పెంపొందిస్తోంది. అయితే 23 జనవరి 2025న ఆర్యన్ తన తల్లిదండ్రుల్ని ఐటీసీ మౌర్యలోని బుఖారా రెస్టారెంట్కి తీసుకువెళ్లారు. ఈ హోటల్లోనే ఆర్యన్ తండ్రి 1995-2000 మధ్య సెక్యూరిటీ గార్డుగా పనిచేశారు. ఆ రోజుల్లో హోటల్ గేటు వద్ద నిలబడిన వ్యక్తి 25 సంవత్సరాల తర్వాత అదే హోటల్లో అతిథిగా స్వాగతం పొందారు. ఆర్యన్ ఆ మధుర క్షణాన్ని ఎక్స్లో షేర్ చేస్తూ, నా తండ్రి 1995-2000 మధ్య ఐటీసీ న్యూఢిల్లీలో వాచ్మెన్గా పనిచేశారు. ఈరోజు నేను ఆయన్ని అదే స్థలానికి భోజనానికి తీసుకువెళ్లే అవకాశం పొందాను అని రాశారు. ఈ పోస్టుతో పాటు కడాయి పనీర్ వంటి రుచికరమైన భారతీయ వంటకాలతో కూడిన భోజన టేబుల్ వద్ద తన తల్లిదండ్రులతో కలిసి ఉన్న ఫోటోని కూడా షేర్ చేశారు. అయితే ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా ఈ పోస్ట్ని షేర్ చేస్తూ, నేటి ప్రపంచంలో ఎంత గందరగోళం ఉన్నప్పటికీ జీవితం ఇప్పటికీ అందంగా ఉంది, ఇదే దానికి సాక్ష్యం అని రాశారు. అయితే ఈ భోజనం కేవలం ఒక లంచ్ కాదు, తండ్రి కష్టార్జితం, త్యాగాలకి నివాళి. పేదరికం నుంచి వచ్చిన ఓ వ్యవస్థాపకుడైన 150 ఆస్ట్రో ల్యాబ్లను స్థాపించిన ఆర్యన్ తన విజయంతో తల్లిదండ్రులకి గౌరవాన్ని తెచ్చారు. ఆయన తండ్రి కళ్ళల్లో గర్వం, తల్లి ముఖంలో సంతోషం సోషల్ మీడియా పోస్ట్ చేసిన చిత్రంలో స్పష్టంగా కనిపించారు. ఈ కథ సోషల్ మీడియా ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోకి వెళ్ళింది. అనేక మంది హృదయాల్ని తాకింది. ఆర్యన్ లాంటి యువకులు రాబోయే తరాలకి స్ఫూర్తినిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.